ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కి, మీ వాట్సాప్కి వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి అలాంటి కాల్స్ చేయొద్దు, అలాంటి కాల్స్ కూడా స్వీకరించబడు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఈరోజు రెండు కీలకమైనటువంటి పరిణామాలు జరిగాయన్నమాట. ఒక విధంగా చెప్పుకుంటే మూడు సంఘటనలు, రెండు పరిణామాలు. దీని ద్వారా ఎలాంటి సందేశం, ఎలాంటి సంకేతం ప్రజల్లోకి వెడుతుంది, ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తారు, ముఖ్యంగా కార్యకర్తలు ఏ విధంగా ఆలోచిస్తారనేది నేను క్లియర్గా, క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఈరోజు జరిగినటువంటి పరిణామాలని చూపించి ఆ తర్వాత వాటి వెనక ఏం జరిగింది, దాని వెనుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటి, దాని ద్వారా ఎలాంటి సందేశం పెడుతుందో పోచగుచ్చినట్టుగా వివరించే ప్రయత్నం చేస్తాం. సో ఫస్ట్ ఈరోజు జరిగినటువంటి పరిణామాలు ఏంటయ్యా అంటే, నంబర్ 1, ఇద్దరు అరాచక శక్తులు, అట్ the same time ఇద్దరు ముఖ్యమైనటువంటి వైసీపీ నాయకులకి సంబంధించినటువంటి అంశం అన్నమాట. ఒకటి, మాచర్ల మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి తురకా కిషోర్ని ఆ పదవి నుంచి ఇలా పీకి అలా పడేశారు. రెండోది, కడప మేయర్గా ఉన్నటువంటి సురేష్ బాబుపై అనర్హత వేటు వేసి ఆయన్ను కూడా ఆ సీట్ నుంచి ఇలా పీకేసి అలా ఇస్రావతర పడేశారు. ఈ రెండు ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలన్నమాట ఈరోజు జరిగినటువంటి కీలక పరిణామాలు. అవునన్నా కాదన్నా కీలక పరిణామం. ఎందుకు కీలక పరిణామాలు కూడా నేను వివరించే ప్రయత్నం చేస్తాను. సో సరే, ఇద్దరు ముఖ్యమైనటువంటి నేతలు రెండు అరాచక శక్తుల్ని పీక్ అవతలేశారు కాబట్టి ఇదొక పరిణామం అనుకుంటే, ఈరోజు జరిగినటువంటి మరో పరిణామం ఇది ఏంటయ్యా అంటే, మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి సిట్ ఎదుట జగన్మోహన్ రెడ్డి మాజీ పిఏ ధనుంజయ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మాజీ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరు టక్కున హాజరైపోయారు. అదేంటదేంటి, వీళ్ళిద్దరూ అజ్ఞాతంలో ఉన్నారు, వీళ్ళిద్దరూ పారిపోయారు, వీళ్ళిద్దరూ అసలు ఎక్కడున్నారో కూడా తెలియట్లేదని చెప్పేసి అనుకున్నాం కదా, టక్కున విజయవాడ ఎలా వచ్చారు, ఏం జరిగింది, సిట్టు ముందు ఎలా హాజరయ్యారు అనేది కూడా నేను ఈ వీడియోలో క్లుప్తంగా వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఫస్ట్ 1 by 1 వద్దామన్నమాట. పరిణామాలు చూశారు కదా, ఒకటో రెండు అరాచక శక్తుల్ని పదవిలోంచి పీకి పారేయటం, రెండోది జగన్మోహన్ రెడ్డి అనుంగ అనుచరుడు, అనుయాయులు, కళ్ళు ముక్కు చెవుల్లాగా పనిచేసినటువంటి, సర్వేంద్రియాల్లాగా పనిచేసినటువంటి ఇద్దరు కీలకమైన వ్యక్తులు లిక్కర్ స్కామ్కు సంబంధించి పరారీలో ఉంటే పరారీలో ఉన్న వాళ్ళు కాస్త సిట్టు ముందు హాజరై విచారణను ఫేస్ చేస్తున్నారు.
ఈ రెండు పరిణామాలు వాటి వెనక కథ, అంతర్గత అంశాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఫస్ట్ తురకా కిషోర్ తీసుకుందాం. మాచర్ల అరాచక శక్తి తురకా కిషోర్. ఎస్, ఎంత అరాచక శక్తి అంటే అసలు ఇతని చెయ్యని పనంటూ లేదు. మాచర్లలో తమ నాయకుడైనటువంటి పిన్నెల్లి ఫ్యామిలీ కోసం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం చెయ్యని అరాచకం అంటూ లేదు. ఆఖరికి మాచర్లలో గొడవలు జరుగుతున్న సందర్భంగా అప్పటి ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ తరపున ఏం జరిగాయి ఏంటని చెప్పేసి తెలుసుకోవటానికి ఆ పార్టీ తరపున ఒక కమిటీ పెడితే, బుద్ధా వెంకన్న, బోండా ఉమ వంటి వాళ్ళు ఒక కమిటీగా పెడితే, ఈ అరాచక శక్తి తురకా కిషోర్ ఏకంగా పెద్ద ఎత్తున దాడి చేసి, వాళ్ళ వాహనం మీద దాడి చేసి, పెద్ద పెద్ద దొంగలతోటి కర్రలతోటి ఆ వాహనం అద్దాలు పగలగొట్టి వాళ్ళను కూడా చంపే ప్రయత్నం చేశారు. బుద్ధా వెంకన్న వంటి వాళ్ళు, బోండా ఉమ వంటి వాళ్ళు జస్ట్ త్రుటిలో, జస్ట్ ఒక 1 సెకండ్ 2 సెకండ్ గ్యాప్లో అలా తప్పించుకుని పారిపోయారు. లేకపోతే ఈ పార్టీకి ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు క్లోజ్ అయిపోయేవాళ్ళు. అంతేనా, అడ్డొచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని తన్నటం, కొట్టటం, కొంతమందిని గాయపరచటం, కొన్ని ప్రాణాలు పోవటానికి కూడా కారణం ఇతనే, కొన్ని గొడవలు జరగడానికి కూడా కారణం ఇతనే. అసలు పిన్నెల్లి హయాంలో ఎక్కడ అరాచకం జరిగినా, ఎక్కడ దౌర్జన్యం జరిగినా, ఎక్కడ గూండాయిజం జరిగినా, ఎక్కడ దాదాయిజం జరిగినా దాని వెనకున్నటువంటి అరాచక శక్తి ఇతనే. కాబట్టే ఒక గూండాగా, రౌడీగా చలామణి అవుతున్నటువంటి ఈ తురకా కిషోర్కి ఏకంగా మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చారని చెప్పేసి కూడా ఆరోపణ ఉంది. ఆ నేపథ్యంలో పాపం పండి ఈరోజు పద్ధతి ప్రకారం ఇతన్ని ఆ చైర్మన్ పోస్ట్ నుంచి తొలగించారు. ఆ యొక్క చట్టం ప్రకారం, మున్సిపల్ చట్టం ప్రకారం 15 కౌన్సిల్ సమావేశాలకి పర్మిషన్ లేకుండా, ఎలాంటి అనుమతి లేకుండా గనక గైర్హాజరైతే, అంటే హాజరు కాకపోతే, 15 సమావేశాలకి హాజరు కాకపోతే ఆటోమేటిక్గా ఆ పోస్ట్ నుంచి తొలగించవచ్చు అనేటటువంటి రూల్స్ ఉన్నాయి. కాబట్టి దాన్ని ఉపయోగించుకుని తెలివిగా ఈ అరాచక శక్తిని మున్సిపల్ చైర్మన్ పదవి నుంచి తొలగించేశారు. ఇక రెండోది, కడప మేయర్గా ఉన్నటువంటి సురేష్ బాబు. ఈ సురేష్ బాబు ఎంతటి అరాచక శక్తి మనం చూసాం. ఏకంగా మొన్న గెలిచినటువంటి శాసన సభ్యురాలును కూడా నిలబెట్టి, కనీసం కుర్చీ కూడా వేయకుండా నిలబెట్టి అవమానించి 2 దఫాలుగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఆ యొక్క మేయర్ సమావేశ మందిరంలోనే ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించినటువంటి వ్యక్తి ఇతను. సో ఇతను చేసినటువంటి పని ఏంటయ్యా అంటే అవినీతి. దాదాపు 36 లక్షల రూపాయల అవినీతికి పాల్పడ్డాడని, తన సొంత కంపెనీ ద్వారానే అనేక పనులు అక్కడ చేయించాడని, దాంట్లో కూడా అవకతవకలు జరిగాయని చెప్పేసి మొత్తానికి లూప్ హోల్ ఏదో దొరికింది. నిన్న మున్సిపల్ కమిషనర్ ముందు విచారణకు హాజరయ్యాడు. ఇతనిచ్చిన వివరణ, సాక్ష్యాలు, ఆధారాలు ఎక్కడ సరిగ్గా లేకపోవడం మొత్తానికి ఆ అంశాన్ని అవకాశంగా తీసుకుని ఇతన్ని పీక్ అవతల పడేశారు.
అంటే రెండు అరాచక శక్తులకి క్లోజ్, చరమగీతం పాడేశారు అని చెప్పేసి క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. సో ఈ పరిణామం ద్వారా మనకు అర్థమవుతున్నటువంటి అంశం ఏంటయ్యా అంటే, రాజకీయ పరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటంలో, రాజకీయ పరమైనటువంటి ఎత్తుగడలు వేయటంలో ఈ ప్రభుత్వం కాస్త ఆలస్యమైనా సక్సెస్ అవుతోంది అనే సందేశాన్ని అయితే చాలా స్పష్టంగా తురకా కిషోర్ని మున్సిపల్ చైర్మన్ పదవి నుంచి, అదేవిధంగా కడప మేయర్ పదవి నుంచి సురేష్ బాబుని తొలగించడం ద్వారా చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇది ఎలా ఉంటే ఇది దానికి క్వైట్ ఆపోజిట్గా ఉంది. ఎస్, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి లెక్కర్ స్కామ్లో ఒకళ్ళేమో బహుశా A31 అయితే ఇంకొకళ్ళు A32. వీళ్ళిద్దరూ దాదాపు నెల రోజుల నుంచో 40 రోజుల నుంచో అసలు కంటికి కనిపించట్లా, తప్పించుకుని పోయారు. వీళ్ళతో పాటు గోవిందప్ప బాలాజీ ఉన్నారు కదా, ఇతను కూడా పరారీలో ఉన్నాడు. పరారీలో ఉండి వీళ్ళంతా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఆ కేసు వచ్చేటటువంటి సందర్భంలోనే వీళ్లకు మాత్రం ఆ కేసు విచారణ సందర్భంగా, అంటే వీళ్ళకి ముందస్తు బెయిల్ ఇవ్వాలా లేదా అనే అంశంలో మొత్తానికి ఆ కేసు విచారణ సందర్భంగా వచ్చే ఈ నెల 16వ తారీఖు వరకు రిలీఫ్ దొరికింది. బాగా గుర్తుపెట్టుకోండి, వీళ్ళిద్దరికీ దొరికింది. ఇతనేసినటువంటి పిటిషన్ విచారణకు వచ్చేలోగా మైసూరులో పట్టుకున్నారు. అది కూడా చాలా కష్టపడి గాలించి అనేక సోర్సుల ద్వారా సమాచారం తెప్పించుకుంటే ఎక్కడో అటవీ ప్రాంతంలో ఉన్నట్టుగా సమాచారం దొరికింది. అక్కడ అరెస్టు కోసం వెళ్ళిన సందర్భంలో ఒక వెల్నెస్ సెంటర్ దగ్గర దొరికాడని, లేదు లేదు మసాజ్ పార్లర్లో మసాజ్ చేయించుకుంటూ ఉండగా పట్టుకున్నారని చెప్పేసి కూడా రెండు రకాల కథనాలు అయితే వినిపిస్తున్నాయి. సో మొత్తానికి గోవిందప్ప బాలాజీ తన టైం బ్యాడ్ అయిపోయి, లేదంటే వీళ్ళతో పాటుగా ఉండాల్సినటువంటి వ్యక్తి తన టైం బ్యాడ్ అయిపోయి మొత్తానికి పట్టుకున్నారు. ఇక్కడ పోలీసుల యొక్క ప్రతిభ అద్భుతంగా ఉంది, కానీ ఇక్కడికి వచ్చేసరికల్లే ఆ ప్రతిభ మసకబారిపోతుంది. నిన్న మొన్నటి వరకు కంటికి కనిపించినటువంటి మనుషులు, కోర్టుకు వెళ్లి పిటిషన్లు వేసేటటువంటి వ్యక్తులు సడన్గా కోర్టులో అలా రిలీఫ్ దొరకగానే ఇలా టక్కున 24 గంటలు కూడా గడవక ముందే విజయవాడ ఎలా రాగలిగారు? సిట్టి కార్యాలయంలో ఎలా ప్రత్యక్షం కాగలిగారు? సిట్టుకి ఎలా సమాధానాలు చెప్తున్నారు? ఎలా విచారణ ఎదుర్కొంటున్నారు? ఈ పాయింట్ అనేది ఇప్పుడు చాలా సంక్లిష్టంగా మారిపోయింది. అసలు దొరకలేదు, వెళ్ళిపోయారు, పరారీలో ఉన్నారు, చచ్చారా బతికారా కూడా తెలియదు, మన రాష్ట్రంలో లేరని చెప్పేసి ఇన్ని కథలు వినిపించాయి కదా. అలాంటిది అలా రిలీఫ్ దొరకగానే ఇలా ఎలా వచ్చారు అంటే పోలీసుల యొక్క నిఘా వ్యవస్థ గోవిందప్ప బాలాజీ విషయంలో పర్ఫెక్ట్గా ప్లాన్ వేసి మరీ, అద్భుతంగా స్కెచ్ వేసి మరీ, చాలా పకడ్బందీ సమాచారంతో పట్టుకుని కటకటాల్లోకినటువంటి వ్యవస్థ మరి వీళ్ల విషయంలో ఎందుకు ఫెయిల్ అయిపోయింది?
ఎందుకు ఫెయిల్ అయ్యిందయ్యా అంటే, గోవిందప్ప బాలాజీ అనేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి భారతీ సిమెంట్స్ ఆ యొక్క కంపెనీలో ఆడిటర్గా ఉన్నాడు, డైరెక్టర్గా ఉన్నాడు తప్ప రాజకీయంగా ప్రభుత్వంలో గతంలో భాగస్వామి కాలేదు, లేదా అధికారంలో భాగస్వామి కాలేదు, అధికారులతో సత్సంబంధాలు ఏమి లేవు. అంతా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వ్యవహారాలు చూసుకున్నాడు. కానీ వీళ్ళిద్దరు అలా కాదు కదా, ఒకళ్ళకి సీఎం, ఒకళ్ళు సీఎంకి పిఏ అయితే ఇంకొకళ్ళు ఓఎస్టీ. ఆ పరిచయాల ఉపయోగం పెట్టుకొని ఆ యొక్క పాత పరిచయాల ద్వారా వ్యవస్థలో తమ వేళ్లు చాలా బలంగా పోనివ్వగలిగారు. తమ విత్తనాలను విషవృక్షాలుగా పెంచేందుకు చాలా బలంగా వేయగలిగారు. వాటి సాయంతోనే నిరంతరం వాటి సాయంతోనే తప్పించుకొని తిరుగుతున్నారు. సో ఇక్కడ గోవిందప్ప బాలాజీకి పాపం ఆ టాక్టిక్స్ లేదు. అతను ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి ఆయన కంపెనీలో, ఆయన పరివారం, ఆ వ్యవహారాలు, ఆ కంపెనీలు, ఆ గొడవ వ్యాపారాలు తప్ప ప్రభుత్వంతో డైరెక్ట్గా ఇంత యాక్సెస్, ప్రభుత్వ వ్యవస్థలతో డైరెక్ట్గా ఇంత యాక్సెస్ లేదు. వీళ్ళిద్దరికి ఉంది కాబట్టి వీళ్ళు హ్యాపీగా తప్పించుకోగలుగుతున్నారు వాటి సాయంతో. సో ఈ రెండు సంఘటనలు బట్టి మనకు తెలుస్తుంది ఏంటంటే, రాజకీయ వ్యవస్థ ద్వారా తీసుకునే నిర్ణయాలు పర్ఫెక్ట్గా ఉంటున్నాయి, కాస్త ఆలస్యమైనా సరే సత్ఫలితాలను ఇస్తున్నాయి. కానీ అధికారుల మీద, పోలీసు వ్యవస్థ మీద బేస్ అయినటువంటి కొన్ని అంశాలు మాత్రం అంత సత్ఫలితాలు ఇవ్వట్లేదు. అట్ the same time మీకు తెలియకుండానే మీ వెనక బోలనంత జరిగిపోతోంది. పాత వాసనలు చాలా వరకు ఇంకా బయటపడుతూనే ఉన్నాయి. వాళ్ళ మనుషులు చాలా వరకు వాళ్ళకి సహకారం అందిస్తున్నారు, వాళ్ళని రక్షిస్తున్నారు, వాళ్ళని కాచి కాపాడుతున్నారు అనేటువంటి అద్భుతమైనటువంటి అంశాన్ని మనం ఈ రెండు కేసుల్లో తెలుసుకోవచ్చు. సో నా వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఇదే. రాజకీయ నిర్ణయాలు కాస్త ఆలస్యమైన సత్ఫలితాలు ఇస్తున్నాయి, కరెక్ట్గా ఉంటున్నాయి. కానీ అధికారుల మీద బేస్ అయిన అంశాలు, పోలీస్ వ్యవస్థ మీద బేస్ అయిన అంశాలు అంత సత్ఫలితాలు ఇవ్వట్లేదు, వికటిస్తున్నాయి. ఇంకా వాళ్ళకి సహకారం దొరుకుతోంది అనటానికి అద్భుతమైన ఒకే కేసులో ఉన్నటువంటి ముగ్గురు, ఒకరు దొరికారు, మిగతా ముగ్గురు తప్పించుకొని తిరిగి రిలీఫ్ దొరికిన తర్వాత వచ్చారు. అంటే దీని అర్థం ఏంటి? వాళ్ళ పాత్రా ప్రమేయం ఈ వ్యవస్థలో కూడా ఎక్కడో చోట ఉంది, ఎవరో ఒకరు సహాయపడుతున్నారు, సహాయకారులుగా ఉంటున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఎంతో కష్టపడి గోవిందప్ప బాలాజీని మైసూరులో పట్టుకోగలిగిన వాళ్ళు వీళ్ళిద్దరిని పట్టుకోలేరా? అరెస్ట్ చేయలేరా? ఈ కేసు ఏమవుతుందన్న సంగతి తర్వాత, కానీ జస్ట్ ఈ అంశం వరకు మనం పరిమితం అవుదాం, ఈ అంశం వరకు చూద్దాం. ఈ నేపథ్యంలోనే ఈ అంశాల మీద, ముఖ్యంగా అధికార వ్యవస్థ, అధికార గణం మీద, పోలీస్ వ్యవస్థ, పోలీసుకు సంబంధించినటువంటి అంశాల మీద ఇంకా ఇంకా పూర్తి స్థాయిలో గ్రిప్ తెచ్చుకోవాలి. అట్ the same time లోపల సహాయకారులుగా ఉంటున్నటువంటి వాళ్ళందరినీ, అంటే విషపు వేళ్లన్నింటినీ జాగ్రత్తగా తొలగించాలి. లేకపోతే మీకే ప్రమాదం, మీకే ఇబ్బందులు.
ఈ అంశాన్ని మాత్రమే ప్రధానంగా ఇలా ఉదాహరణలతో సహా చెప్పేటటువంటి ప్రయత్నం మాత్రమే ఈ వీడియో. సో మరి నా పాయింట్లు మీకు లాజికల్గా అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.